Hi friends, antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మీకు చాలామంది పప్పు లేదా అన్నం వడ్డించే గరిటె చూసుంటారు, లేదా దోశలు వేయడానికి వాడే అట్లకాడ చూసుంటారు. అంతే తప్ప ఇలా 2 in 1 అంటే ఒక సైడ్ వచ్చేసి పప్పు లేదా రైస్ వడ్డించుకోవడానికి వాడే గరిటె, ఇంకొక సైడ్ వచ్చేసి అట్లకాడ ఉండేది అనమాట. 2 in 1 పర్పస్గా వాడతారండి. ఇది పట్టుకోవడానికి కూడా సులభంగానే ఉంటుంది. ఇలా పట్టుకుని వడ్డించేవారు ఆ రోజుల్లో. ఇటువైపు తీసుకునేనేమో దోశలు తిరగేసుకోవడానికి వాడేవారు. ఇది వయసు ఇంచుమించు 80 సంవత్సరాల పైన ఉంటుంది దీనికి. ఇటువైపు వచ్చేసి అట్లకాడ. దీని వెయిట్ కూడా ఇంచుమించు అర కేజీ లోపు ఉంటుందండి. పట్టుకోవడం, బరువు అది మోయడం ఆ రోజుల్లో చేసేవారు. ఇప్పుడు అంతా లైట్ వెయిట్ ఐటమ్స్ కావాలి మనకి. వాడే వాళ్ళకి అందరికీ కూడా లైట్ వెయిట్ ఐటమ్స్ ఉండాలి. ప్లాస్టిక్ అయితే ఇంకా బ్యూటిఫుల్, వెయిట్లెస్. ఆ రోజుల్లో అలా కాదు కదా, ప్రతిదీ కూడా ఒక తరం నుంచి ఇంకొక తరానికి అందించేవారు. ఇప్పుడు కూడా కొంతమంది మహానుభావులు వీటిని సేకరిస్తున్నారు. ఇది కనుక మీరు చూసినా వాడినా కామెంట్ చేయండి. Thank you.